రైతు మిత్రులందరికీ నమస్కారం. నేను మీ రైతు బిడ్డ ప్రసాద్. మీరు చూస్తున్నారు ప్రసాద్ అగ్రికల్చర్. ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో డిస్కషన్ చేస్తున్న టాపిక్ వచ్చేసి ప్రస్తుతం అయితే రెండు రకాల కొత్త కలుపు మందులు అయితే రైతులకైతే అందుబాటులోకి అయితే రావడం జరిగింది. మనకు సింజెంటా వారి నుంచోని మనకు rifit extra, అలాగే మనకు క్రిస్టల్ వారి నుంచి వెళ్ళి సికోసా అనే ఈ రెండు రకాల కలుపు మందులు అయితే రైతులకైతే అందుబాటులోకి అయితే వచ్చినాయి అనమాట. అయితే ఈ రెండు రకాల కలుపు మందుల గురించి అయితే మనం అయితే పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. మనకు ధర ఎంత ఉంటుంది, ఒక ఎకరానికి ఎంత మోతాదులో చల్లుకోవాలి, ఏ విధంగా చల్లుకోవాలి, పూర్తి వివరాలను అయితే మనం అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం అనమాట. అయితే syngenta rifit ఎక్స్ ముందుగానైతే తెలుసుకుందాం. ఈ syngenta rifit ఎక్స్ట్రాలో మనకైతే రెండు రకాల కెమికల్స్ అయితే ఉండడం జరుగుతుంది అనమాట. Bensulfuron methyl 4.8% plus మనకు నెక్స్ట్ వచ్చేసి Pretilachlor మనకు 48% OD రూపంలో ఉండడం అయితే జరుగుతుందన్నమాట. అయితే మనం అయితే ఈ కలుపు మందుని అయితే మనం వరి నాటి వేసిన రోజు నుంచోని 3 రోజుల వరకు అయితే చల్లుకోవచ్చు అనమాట. ఒక ఎకరాకైతే 500 ml అయితే మనం అయితే చల్లవలసి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ముఖ్యంగా ఏంటంటే మనకు ఈ కలుపు మందును చల్లేటప్పుడు మనం ఉసుకలో కానీ ఇతరత్ర మనం చల్లడానికి వీలున్నటువంటి వాటితో అయితే ఉపయోగించి అయితే చల్లడం అయితే జరుగుతుంది అనమాట. కానీ ఈ rifit extra అనేది మనం డైరెక్ట్ నేరుగా మనం అయితే చల్లవచ్చు అనమాట. ఎందుకంటే పైన బాటిల్ పైన మనకు హోల్స్ ఉంటాయి, మనం ఆ హోల్స్ ద్వారా మనం చల్లకుండడానికి అయితే అనుకూలంగా ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మనకు ఇవి ఎలాంటి కలుపుని నియంత్రణ చేస్తాను ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఒడిపిలి, తుంగ, నెక్స్ట్ వచ్చేసి మనకు దీంట్లో ఇంకా తామర, నెక్స్ట్ వచ్చేసి మనకు ఇతరత్ర ఏవైనా చిన్న ఆకులు, వెడల్పాకులు గల కలుపును అయితే నియంత్రణ చేయడం అయితే జరుగుతుందన్నమాట. దాదాపుగా మనకైతే మనకు కొన్ని రకాల ఇప్పుడు కొత్త కొత్త కొన్ని కలుపులు వస్తున్నాయి అనమాట, కలుపు మొక్కలు కూడా వస్తున్నాయి. అయితే మనం ప్రీ ఎమర్జెన్సీగా మనం ఈ కలుపు మందును చల్లుతున్నాం కాబట్టి ముందే చల్లుతున్నాం కాబట్టి వరిలో అంటే ఏంటంటే మనకు ఈ ప్రజెంట్ చిన్న స్టేజ్లో ఉంటే మాత్రం ఖచ్చితంగా కలుపు రాకముందుకే చల్లుతున్నాం కాబట్టి మనం అన్ని రకాల కలుపు జాతులను అయితే నియంత్రణ చేయడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. మన యొక్క దీని యొక్క కాస్ట్ చూసుకున్నట్లయితే మనకు 500 ml దాదాపుగా 750 నుంచి మనకు 800 రూపాయలు అయితే పడడం అయితే జరుగుతుందన్నమాట. నెక్స్ట్ ఇంకా వచ్చేసి ఏంటంటే మనం దీన్ని చల్లేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని మనం ముఖ్యంగా చూసుకున్నట్లయితే 3 సెంటీమీటర్ల నీటిని పెట్టి అయితే మనం అయితే ఈ కలుపు మందు అనేది చల్లాల్సి ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనం పూర్తిగా మనం నీటిని ఇంకిన తర్వాతకి కొత్త నీటిని అయితే పెట్టాలి. ఈ కొత్త నీటిని పెట్టిన తర్వాతకి ఏంటంటే ముఖ్యంగా 5 రోజుల వరకు 3 సెంటీమీటర్ల నుంచి 4 సెంటీమీటర్ల వరకు నీటిని మెయింటైన్ చేసినట్లయితే, అంటే చల్లినాక మళ్ళీ ఒక 2 రోజులు పూర్తిగా నీళ్ళు ఇంకినాక మనం అయితే ఒక 5 రోజులు మనం నీటిని అయితే పెట్టాలన్నమాట. నెక్స్ట్ ముఖ్యంగా ఏంటంటే మనం చల్లేటప్పుడు అయితే నాలుగు వైపులా మిర్లు మనం నిండా నీళ్లు పెట్టేటట్టు ఉండి మొత్తం మిర్లు కనపడకుండా ఉన్నప్పుడు మాత్రమే ఈ కలుపు మందు చల్లాలన్నమాట. ఆ విధంగా చల్లినప్పుడు మాత్రమే మనకైతే ఈ కలుపు మందు అయితే పనిచేయడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఏంటంటే మనం ఇది చల్లిన తర్వాత కూడా మనం ఒకవేళ మనం పూర్తిగా నీటిని తీసేసి ఆ విధంగా ఆరపెడితే మాత్రం అంటే కొన్ని దిక్కుల కలుపు కూడా రావడానికి అవకాశం ఉంటుంది. అందుకని అంటే అడపాదడప ఆరపెడుతూ నీటిని పెడితే మనకైతే కొత్త కలుపు ఏం రాదు. కాకపోతే పూర్తిగా నీటిని తీసేసి ఒక 5 నుంచి 6 రోజుల వరకు అట్లా ఆరబెడితే మాత్రం మనం కలుపు అయితే రావడానికి అవకాశం ఉంది. అందుకని మనం కలుపు మందును చల్లిన తర్వాత కూడా 5 రోజులు నీటిని ఉంచి మళ్ళీ అడపాదడప ఆరబెట్టిన ఏం లేదు, కానీ నీటిని అయితే కొద్దిగా మెయింటైన్ అయితే చేయాలన్నమాట. ఆ విధంగా చేసినప్పుడు మనకైతే కలుపు అనేది రాదనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకు క్రిస్టల్ వారి సికోసాలో కూడా సేమ్ మనం ఇది syngenta rifit extra ఏముందో అలాంటి కెమికల్స్ అయితే ఉండడం అయితే జరుగుతుందన్నమాట. మనకు సేమ్ యాస్టీజ్గా రెండు ఒకే కెమికల్స్ ఉంటాయి కాబట్టి రెండు పనితనం కూడా ఒకే విధంగా ఉంటాయి అన్నమాట. అయితే మనకు దీంట్లో ముఖ్యంగా ఏంటంటే మనకు ప్రాంతానికి అనుగుణంగా మనకు కలుపు మందులు అయితే మనకైతే అందుబాటులో ఉంటాయి అనమాట. మనకు ఏ కలుపు మందు నుంచి చల్లినా కానీ రెండు కెమికల్స్ ఒకే విధంగా ఉంటాయి కాబట్టి మనకైతే రెండు వర్కింగ్ కూడా ఒకే విధంగా ఉంటుందని చెప్పవచ్చు అనమాట. కాకపోతే కంపెనీని బట్టి ధరలోనైతే తేడా అయితే ఉంటుందని చెప్పవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే సింజెంటా వారి నుంచి మనకైతే ఇంతకు ముందే మనకు కొన్ని అంటే మనకు ఈ పెట్రాక్లోర్ కలిగినటువంటి కెమికల్సే మనకు దాదాపుగా 4 ప్రొడక్ట్స్ అయితే మనకు ఇంతకు ముందే అందుబాటులో ఉన్నాయి. వాటిని గురించి కూడా మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం అనమాట. నెక్స్ట్ సింజెంటా రిపీట్ మనకు దీంట్లో మనకు కెమికల్ చూసుకున్నట్లయితే ప్రెటిలాక్లోర్ 50% ఈసీ అనే కెమికల్ అయితే ఉండడం జరుగుతుంది. దాదాపుగా మనం అయితే ఈ మందునైతే మనం ఒక ఎకరానికి 500 ml అయితే కలిపి చల్లుకోవాల్సి ఉంటుందన్నమాట. అయితే మనం దీన్ని ఇసుకలో కలిపి చల్లుకోవడానికి అయితే అనుకూలంగా ఉంటుంది, నేరుగా మనకు చల్లడానికి అయితే అవకాశం ఉండదు. నెక్స్ట్ వచ్చేసి మనకు దీని యొక్క కాస్ట్ చూసుకున్నట్లయితే మనకు లీటర్ దాదాపుగా 700 రూపాయలు అయితే ఉండడం అయితే జరుగుతుందన్నమాట. అయితే ఈ కలుపు మందును అయితే మనం ముఖ్యంగా ఏంటంటే నాటు వేసిన రోజు నుంచొని 3 రోజుల వరకు చల్లుకున్నట్లయితే మనం ఈ కలుపు మందు అయితే పనిచేయడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. నెక్స్ట్ సింజెంటా రిఫిట్ డిఎస్ఆర్ మనకు దీనిలో కూడా ప్రిటిలాక్లోర్ 30.7% అనే కెమికల్ అయితే ఉండడం జరుగుతుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకు దీని యొక్క కాస్ట్ చూసుకున్నట్లయితే లీటర్ 1100 రూపాయల వరకు అయితే ఉంటుంది. మనకు ఒక ఎకరాకైతే 500 ml అయితే మనం అయితే ఇసుకలో కలిపి చల్లుకోవడానికి అయితే అనుకూలంగా ఉంటుందన్నమాట. నాటు వేసిన రోజు నుంచొని 3 రోజుల లోపల చల్లుకున్నట్లయితే ఈ మందు కలుపు మందు అయితే సమర్థవంతంగా పనిచేయడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. నెక్స్ట్ మరొక కలుపు మందు వచ్చేసి సింజెంటా వారిది రిపీట్ ప్లస్ అనమాట. మనకు దీంట్లో కూడా మనకి ఏముంటుందంటే ప్రెటిలాక్లోర్ 37% అనే కెమికల్ అయితే ఈడబ్ల్యూ రూపంలో ఉండడం జరుగుతుంది. ఇది నీటిలో తొందరగా స్ప్రెడ్ కావడం జరుగుతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే దీన్ని మనం డైరెక్ట్ చల్లడానికి అయితే అవకాశం ఉంటుంది. దీని యొక్క డోస్ చూసుకున్నట్లయితే ఒక ఎకరాకు 600 ml ని చల్లవలసి ఉంటుంది. దాదాపుగా ఈ కలుపు మందు కూడా వరిలో వచ్చేటటువంటి దాదాపుగా అన్ని రకాల కలుపు మందులను అయితే నియంత్రణ చేయడం అయితే జరుగుతుంది అనమాట. కాస్ట్ చూసుకున్నట్లయితే 600 ml cost వచ్చేసి దాదాపుగా 550 నుంచి 600 మధ్య రూపాయలలో మనకైతే అందుబాటులో అయితే ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఈ విధంగా సింజెంటా వారి అయితే మనకి ఇంతకు ముందు మనకు ప్రెట్లాక్లోర్ తోటి అందుబాటులో ఉన్నటువంటి సింజెంటా వారి యొక్క కలుపు మందులు అయితే ఇవ్వనమాట. నెక్స్ట్ వచ్చేసి మనం ఇప్పుడు చెప్పుకున్నటువంటి అన్ని రకాల కలుపు మందులు కూడా ఇంకా సమర్థవంతంగా పనిచేయడానికి నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మనం ఈ కలుపు మందులు ఇంకా మంచిగా వర్క్ అవ్వడానికి అంటే ఇంకా అంటే వాటి యొక్క ఎఫిషియన్సీ అనేది పెరుగుతుంది అనమాట. వాటి యొక్క ఎఫిషియన్సీని పెరగడానికి ఇతరత్ర కలుపు మందులు కలిపి చల్లినట్లయితే అంటే అవి వర్క్ విధానం అనేది ఇంకా ఎక్కువ అవుతుంది అనమాట. వాటి గురించి అయితే మనం అయితే ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం అనమాట.
మెటిసల్బురాన్ మిథైల్ మనకు 10%, అలాగే క్లోరిమురాన్ మిథైల్ 10%. మనకు ఈ రెండు కలిగినటువంటి కెమికల్ ఏదైతే ఉన్నాయో ఈ రెండు కలిపినటువంటివి మనకు మార్కెట్లో అందుబాటులో ఏ ఏ ప్రొడక్ట్ ఉన్నా కానీ మనం వీటిని ఇప్పుడు చెప్పుకున్నటువంటి కలుపు మందులతో కనుక మనం కలిపి చల్లినట్లయితే ఇంకా సమర్థవంతంగా పనిచేయడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. ప్రైస్ కానీ చూసుకున్నట్లయితే దాదాపుగా ఏంటంటే 100 రూపాయల నుంచి 110 మధ్యలో ఉండడం జరుగుతుంది మనకు 8 గ్రామ్స్ కాస్ట్ అనమాట. ఈ 8 గ్రామ్స్ని మనం ఇప్పుడు చెప్పుకున్నటువంటి సింజెంటా వారి యొక్క ప్రొడక్ట్స్, నెక్స్ట్ వచ్చేసి క్రిస్టల్ వారి సికోస్ ఏదైతే ఉందో వీటితో పాటు మనం కలిపి చల్లుకున్నట్లయితే ఇంకా సమర్థవంతంగా పనిచేయడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. అంటే 8 గ్రామ్సే కానీ కలిపేది మనకైతే కలుపు మందు అయితే బ్రహ్మాండంగా వర్క్ అవ్వడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. నేను మా యొక్క అంటే వరి ఫీల్డ్లో అయితే నేనైతే ఈ ఇప్పుడు చెప్పుకున్నటువంటి ఏదైతే ఉందో నేనైతే వీటినైతే కలిపి చల్లడం అయితే జరిగిందనమాట. అంటే మనకు దాదాపు చూసుకున్నట్లయితే చల్లిన ఫీల్డ్కు చల్లడానికి, అలాగే నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మనం ఇవి చల్లడం వల్ల కూడా ఇంకా మనకు బ్రహ్మాండంగా కలుపు మందు అయితే పనిచేయడం అయితే అవకాశం ఉంటుందన్నమాట. అందుకని ఇప్పుడు అంటే వీటి కాస్ట్ కూడా తక్కువ ఉంటుంది. కాకపోతే ఏంటంటే వాటిని మనం కలిపి చల్లుకోవడం వల్ల ఏమవుతుందంటే ఇంకా వాటి యొక్క పనితనం అయితే పెరుగుతుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మనం వీటిని ప్రీ ఎమర్జెన్సీ మళ్ళీ అలాగే పోస్ట్ ఎమర్జెన్సీ ఏదైతే హెర్బిసైడ్స్ ఉన్నాయో మనం కలుపు మందులో వీటిని రెండింటిలో మిక్సింగ్ చేసి కూడా మనం అయితే ఇటు స్ప్రే చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు చెప్పుకున్నటువంటి ఏదైతే 8 గ్రామ్స్ ఉన్నాయో మనకు ఉదాహరణకు మనం చూసుకున్నట్లయితే పిఏ వారి పిమిక్స్, అలాగే మనకు కొట్టివా అగ్రిసైన్స్ వారి ఆల్ మిక్స్, అలాగే మనకు ఆదామ వారి విరాజారు. ఇప్పుడు మనకు ఈ మూడు కూడా దొరకడం అనేది జరుగుతుంది మార్కెట్లో. ఎక్కువ శాతం అయితే వీటిని మూడింటిని అయితే ఉపయోగించడం జరుగుతుంది. వీటిని కనుక మనం ప్రీ ఎమర్జెన్సీలో ఉపయోగించవచ్చు, పోస్ట్ ఎమర్జెన్సీ సైడ్లో మనం ఉపయోగించినట్లయితే బ్రహ్మాండంగా మనకైతే కలుపు మందులు అయితే పనిచేయడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మనం ప్రీ ఎమర్జెన్సీ హెర్బిసైడ్ని మనం దాదాపుగా ఏంటంటే ఒకవేళ కలుపు విపరీతంగా ఉంటే మాత్రం, ఒకవేళ కలుపు విపరీతంగా ఉండి మనం పోస్ట్ ఎమర్జెన్సీ హెర్బిసైడ్ని మనం స్ప్రే చేస్తే కంట్రోల్ కాకపోవట్లేదు అంటే మాత్రం, అంటే ప్రీ ఎమర్జెన్సీ హెర్బిసైడ్ని మనం చల్లుకున్న తర్వాతకి పోస్ట్ ఎమర్జెన్సీ హెర్బిసైడ్ని మనం స్ప్రే చేసినట్లయితే పూర్తిగా కలుపు నియంత్రణ చేయడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. మనం ఇప్పుడు చెప్పుకున్నటువంటి అన్ని రకాల కలుపు మందులు మనం అంటే కూలీల ద్వారా నాట్లు వేసుకొని మనం చల్లినటువంటి మనం ఏదైతే ఉందో ఫీల్డ్ ఏదైతే ఉందో వాటిలో మనం చల్లడానికి మాత్రం వీలుగా ఉంటుందన్నమాట. మనకు ఈ డ్రమ్ సీడ్ అలాగే వెదర్ సాగు ఇలాంటివి మాత్రం ఉండవు. కాకపోతే ఏంటంటే మిషన్ నాట్లు వేసినప్పుడు వాటిని కూడా మనం ఈ కలుపు మందు కూడా చల్లడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్, ఇది టాపిక్. మనం అయితే ఈ వరిలో కలుపు మందులు మనం కొత్తగా వచ్చిన కలుపు మందులు అయితే ఇవే అనమాట. రెండు మనకు మార్కెట్లోకి అయితే అందుబాటులోకి వచ్చినవి. ఇవి మనం ఇప్పటివరకు తెలుసుకున్నటువంటి ఈ కొత్తగా వచ్చినటువంటి కలుపు మందుల వివరాలు అనమాట. ఫ్రెండ్స్, ఇది ఈ టాపిక్. మీరు కూడా ఎలాంటి కలుపు మందులు చల్లుతారు, అలాగే మీకు ఎలాంటి కలుపు సమస్యలు ఎదురవుతున్నాయి, అంటే ఎలాంటి జాతులు ఉన్నాయి మీ పొలంలో అనే దాని గురించి కూడా కామెంట్ చేయండి. ఎందుకంటే ఇతర రైతు మిత్రులు కూడా తెలుసుకోవడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్, ఇది ఈ టాపిక్. మనం అయితే మరొక టాపిక్ తోటి అయితే మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.